దైవ మర్మములు. సహోదరు భక్త సింగర్ అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. నవంబర్ 20. ఈరోజు వాక్య భాగము: మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనుక మీరును పరిపూర్ణులుగా ఉండేదరు. మత్తయి సువార్త 5వ అధ్యాయము 48వ వచనం. దేవుని గూర్చి మూడు అంశములు బైబిల్ నందు నిరూపింపబడి ఉన్నవి. మొదటిది, దేవుడు ఉన్నాడు. సకల జాతుల్లో అజ్ఞానులైన వారు దేవుడు లేడని రుజువు చేయు నిమిత్తము ఎల్లప్పుడూ ప్రయాసపడుచున్నారు. బైబిలు దేవుడు ఉన్నాడని చాటుచు ఆయన సజీవమైన దేవుడనియు ఒక వ్యక్తి అయిన దేవుడనియు ప్రకటించుచున్నది. మనము ఆయన స్వరమును వినగలము, సృజించగలము, ఆయనతో మాట్లాడగలము. రెండవది, దేవుడు ప్రేమయ్యున్నాడని బైబిలు చూపుచున్నది. ప్రకటన చివరి అధ్యాయము అంతటిలో ఈ సత్యమును కనుగొందుము. మూడవది, నీవు ఎవరైనను దేవుడు నిన్ను ప్రేమించుచున్నాడని నీతో నిస్సందేహముగా చెప్పగలుగుచున్నాను. మనం ఒకసారి ఆయన్ను రుచించితిమా? మనము ఎక్కడ ఉండినను ఎక్కడికి వెళ్ళినను మన ద్వారా ఆ దైవ ప్రేమను ఇతరులు రుచి చూచుదురు. మన బోధ వలన మాత్రమే కాదు, మన జీవితముల ద్వారా కూడా దైవిక ప్రేమ మనలో నుండి సదా ప్రవహించగలదు. ఇందుకే మనము మంచి స్వచ్ఛమైన ఉప్పు కావాలనని దేవుడు కోరుచున్నాడు. ఆయన కొండ మీద నుండి ఈ మాటలు చెప్పినప్పుడు అక్కడ పెద్ద సమూహం ఉండినను కొందరికి అనగా శిష్యులకు మాత్రమే అవి చెప్పబడెను. సమూహమంతయు మేలైన స్వచ్ఛమైన ఉప్పు వలె కావాలనని అర్థము కాదు. అయితే వారిలో అనేకులు రొట్టెలు చేపల కొరకే వచ్చిరి గాని దేవుని కొరకు కాదు.
వారి ప్రయాసమంతయు నశించిపోవు ఆహారము కొరకే. ప్రభు అయితే అంతకంటే మేలైన దాన్ని అనుగ్రహించవలనని కోరుచున్నాడు. కొండ మీద చేసిన ప్రసంగమంతయు ఒక వాక్యమందు ఇట్లు క్లుప్తపరిచి ఉన్నాడు. మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనుక మీరును పరిపూర్ణులుగా ఉండేదరు. మత్తయి సువార్త 5వ అధ్యాయము 48వ వచనం. ఇదెంత ఉన్నతమైన కొలత! మనలను పరిపూర్ణులుగా చేయుట కొరకే ఆయన వచ్చెను. పాపం వలన పూర్తిగా చెడి మలినమైపోయినను మనము ప్రభు హస్తములోనికి వచ్చుట ద్వారా మచ్చ మరక లేని వారమై పరిపూర్ణమగుదుము. Praise the Lord.